అవతార్ మెహర్ బాబాకి జై. ఈరోజు మనము జాయస్ పాత్ బుక్లోంచి కొన్ని విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాము. ఇది మణి మనకి వివరిస్తున్నారు. Elizabeth's early morning torture. Torture అంటే ఒక రకంగా అవస్థ పెట్టడము, సతాయించడం అని వస్తుంది. ఇక్కడ తన మార్నింగ్ అవస్థ ఏంటనేది మనకి మణి వివరంగా చెప్తూ ఉన్నారు. ఎలిజబెత్ ప్యాటర్సన్ మనందరికీ తెలుసు, తూర్పు దేశస్తురాలు. అయితే మొట్టమొదట్లో టూర్ ప్రారంభించినప్పుడు ఎలిజబెత్ బస్సు డ్రైవ్ చేసేది. బాబా ముందు ప్యాసింజర్ సెక్షన్లో ముందు మణి మెహ్రాతో కూర్చునేవాళ్ళు. తర్వాత బాబాని she drove Baba, Mehera and Mani. ఎవరు బాబాని చూస్ చేసుకుంటే వాళ్ళు కూర్చునేవాళ్ళు, లేదా నాజా కోర్చ కోర్షద్ బాబాతో కూర్చునేవాళ్ళు. వీళ్ళు వీళ్ళు బస్సులో కూర్చుంటే కొంతమంది బోయిక్ కార్లో కూర్చునేవాళ్ళు, అది ఈరేచి నడిపేవాళ్ళు. మిగతా విమెన్ కూడా బస్సులోనే కూర్చునేవాళ్ళు. పువర్ ఎలిజబెత్ అంటున్నారు. అయ్యో పువర్ ఎలిజబెత్, పాపం ఎలిజబెత్. తనకి ఎర్లీ మార్నింగ్ లేవడం అంటే ఒక పెద్ద సవాలు. ఇమాజిన్ చేయండి మీరు మూడు నాలుగు ఐదు గంటలకి తెల్లవారిన లేవడము, బస్ కానీ కార్ కానీ బాబాతోటి వెళ్ళడము, వాళ్ళ డియర్ బాబా డియర్ వన్స్ తోటి వెళ్తూ ఉండేది. మణి పిల్గ్రిమ్స్కి మండలి హాల్లో ఈ విషయము చెప్తూ ఉన్నారు. ఎలిజబెత్ బ్లూ బస్ టూర్స్లో తనకు ఎలా ఉండేది అనేది చెప్తా ఉన్నారు. పాపం ఎలిజబెత్, ఒక విషయం ఎలిజబెత్ చేయడానికి తనకు చాలా కష్టంగా ఉండేది ఏంటంటే, తను ఎర్లీ మార్నింగ్ లేవడం వల్ల కాన్సన్ట్రేట్ చేయకపోయేది ఏ విషయం మీద కూడా. తను తొందరగా లెగిస్తే జోంబే నడిచినట్టుగా జోంబీ నడిచినట్టుగా తూలుతూ తూలుతూ అలా నడిచేది. బ్లూ బస్ టూర్స్లో పర్టికులర్లీ తను చాలా అప్సెట్ అయిపోయేది. ఎందుకంటే తను బస్సుని డ్రైవ్ చేయాల్సి వచ్చేది, కాన్సన్ట్రేషన్ ఉండాలి కాబట్టి. తర్వాత బాబా, ఒక్కోసారి బాబాని కూడా డ్రైవ్ చేయాల్సి వచ్చేది. బాబా ఏమో అందరికీ అమూల్యము, అపురూపము, ప్రెషియస్ పర్సన్. అలాగే బస్సులో ఉన్న వాళ్ళందరూ కూడా. అది ఒక పెద్ద రెస్పాన్సిబిలిటీ కదా. తన బ్రెయిన్ ఏం వర్క్ చేసేది కాదు. ఎర్లీ మార్నింగ్ లేస్తే బ్రెయిన్ అసలు వర్క్ చేసేది కాదు. కానీ ఎప్పుడూ కంప్లైంట్ చేయలేదు. బాబా ఏదన్నా చెప్తే yes Baba, yes Baba dear అనేది, అంతే. సో నేను మీకు ఒకరోజు ప్రొద్దుట ఏమైందనేది మీకు చెప్తాను ఇప్పుడని మణి మనకి చెప్తా ఉన్నారు. బ్లూ బస్ టూర్లో మేము ఒక చిన్న ప్లేస్లో ఆగాల్సి వచ్చినప్పుడు అక్కడ డాక్ బంగ్లా నుండి గవర్నమెంట్ రెస్ట్ హౌసెస్, అందులో దిగేవాళ్ళం. వాళ్ళకి ఒక స్ప్రింగ్ బెడ్ ఉండేది ఒక రూమ్లో, ఒక ఒక గదిలో. మిగతా అంతా ఫర్నిచర్ చాలా తక్కువగా ఉండేది. ఒక రాత్రి కానీ కొన్ని రాత్రులు కానీ అక్కడ ఉన్నప్పుడు ఎలిజబెత్ కార్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చేది. మెహరా నేను ఉండేవాళ్ళము, నాని కూడా ఉండేది. రానో ఏమో ప్యాకింగ్, అన్ప్యాకింగ్, బస్సులో వస్తువులు ఎక్కించడము దింపడము రానో డ్యూటీ ఉండేది. కిట్టి ఏమో ఇన్ఛార్జ్ ఆఫ్ కిచెన్, కిచెన్కి ఇన్ఛార్జ్గా ఉండేది. ఫుడ్ చూసుకోవడము, టీ చూసుకోవడము, మిగతా అన్ని చూసుకోవడం కిట్టి డ్యూటీ. మా మా స్టే ఒకవేళ ఒక నైట్కే ఉన్నట్లు లేదా రెండు నైట్స్కే ఉంటే మేము ఎప్పుడు కూడా మా పక్క బట్టలన్నీ దింపేవాళ్ళం కాదు, అవన్నీ బస్సులో అలాగే ఉండేవి. అయితే మేము కర్టెన్స్ని వేసుకొని పడుకోవడము బెడ్డింగ్ లాగా, లేదా చైర్స్ అన్నీ రెండు మూడు చైర్స్ కలిపి దాని మీద వేసుకొని పడుకోవడము, లేదు ఈజీ చైర్స్ ఉంటే వాటి మీద పడుకోవడం చేసేవాళ్ళము. ఒక రోజు కన్నా ఎక్కువ లేదా రెండు రోజుల కన్నా ఎక్కువ ఉంటే అప్పుడు మేము మా బెడ్డింగ్లన్నీ ఇప్పేవాళ్ళము. అయితే మేము Early Morning లేవాల్సి వచ్చేది మూడు గంటలకి అట్లా. ఎందుకంటే మేము ప్యాకింగ్ చేసుకోవడం అన్నిటికీ టైం పడుతుంది కాబట్టి మూడు గంటలకి అట్లా లేచేవాళ్ళము. బస్ కానీ కార్ కానీ వాటిలో ప్యాక్ చేయాల్సినవన్నీ కూడా ఉంటాయి కాబట్టి అంత ఎర్లీగా లేచేవాళ్ళం. సో ఇటువంటి అన్ఎర్త్లీ అవర్ అంటే ఎవరు ఇంకా నిద్ర లేవనటువంటి టైం అది. అంటే అది సాధారణంగా మనము లేచే టైం కాదు. లాంగ్ లాంగ్ బిఫోర్ మార్నింగ్ అంటే చాలా మార్నింగ్ ఇంకా తెల్లవారుతుంది అనడానికి చాలా ముందుగా లేచేవాళ్ళం మేము. అది సూర్యోదయంకి కూడా బాగా లేటుగా ఉంటుంది, చాలా ఎర్లీగా లేచేవాళ్ళం మేము. బెడ్డింగ్స్ అన్నీ చుట్ట చుట్టి పెట్టాల్సి వచ్చేది, ఒక తాడుతోటి కట్టవలసి వచ్చేది. మనుషులందరూ లోపలికి వెళ్ళడం బయటికి రావడము, ఎవరెవరి పనులు వాళ్ళు చేస్తూ ఉన్నారు. క్యారీయింగ్ బాక్సెస్ కొంతమంది, ప్యాకింగ్ చేయడం కొంతమంది, ఈ విషయము ఆ విషయం చూసుకున్న వాళ్ళు కొంతమంది, అలా ఉండేది. చివరికి అందరు కూడా వాళ్ళ బెడ్డింగ్ రోల్స్ వేసుకుని దాని మీద కూర్చునే వాళ్ళు. రా రానో ఆ లగేజ్ని అంతా తీయించి పైన పెట్టించే పనిలో తను ఉండేది. కిట్టి ఏమో టీ తయారు చేయించేవాళ్ళు. ఒక్కొక్క కప్పుని అందిస్తూ ఉంటే అందరికీ మేము బెడ్డింగ్ల మీద కూర్చునే వాళ్ళము, ఫర్నిచర్ ఎక్కువ లేదు కదా, అలా అవన్నీ అందించుకోవడానికి చూసేవాళ్ళు.
టీ కూడా పొద్దుటే ఇచ్చేవాళ్ళు. అయితే ఈ లోపల ఈ యాక్టివిటీ అంతా జరుగుతూ ఉంటే అందరూ ఉల్లాసంగా నవ్వుతూ ప్రేమగా ఉండేవాళ్ళు. బాబా సడన్గా వచ్చి అక్కడ వీళ్ళందరినీ చూసేవాడు. అలా బాబా వచ్చినప్పుడు సూర్యుడి కిరణమే మీద పడిందా అన్నట్టుగా ఉండేదంట. ఆ దారిలోంచి వస్తూ ఉంటే సడన్గా అంత బ్రైట్ అయిపోయేది అనమాట బాబా వస్తుంటే. బాబా అలా వచ్చి అలా అన్నీ చూసేవాళ్ళు. తొందర తొందరగా ఆల్ఫాబెట్ బోర్డు తీసుకొని ఒక క్వశ్చన్ ఇక్కడ, ఒక క్వశ్చన్ అక్కడ వేయడం, వీళ్ళని చూడడము అలా బాబా చేస్తూ ఉండేవాడు. ఒక పర్టిక్యులర్ మార్నింగ్ ఎలిజబెత్ గురించి నేను మాట్లాడుతున్నాను. ఎలిజబెత్ బెడ్డింగ్ రోల్ మీద కూర్చుని ఉందంట. ఒక కప్ ఆఫ్ టీ పెట్టుకొని ఉంది తన చేతిలో. కిట్టి అప్పుడే జస్ట్ అందరికీ టీ ఇచ్చింది, వాళ్ళందరితో పాటు ఎలిజబెత్ కూడా ఇచ్చింది. ఎలిజబెత్ నేను చూశాను ఆవిడ్ని. It look like she didn't know where she was or what she was doing. అంత పొద్దుట లేవడంతో అలా మసగ్గా ఉండి ఏం చేస్తుంది, ఎక్కడున్నానో అసలు అనేది అన్నట్లుగా ఉంది తను. నేను అది గ్రహించానని చెప్తున్నారు మణి. టీ కప్ తన చేతిలో పట్టుకుని అలా చూస్తుంది. ఆ నిస్సహాయ స్థితిలో తను ఉన్నప్పుడు తనకి చేతగాని తనం ఉంది. అదేంటంటే ఏం చేయాలి, తన తన చేతగాని తనాన్ని ఏం చేయాలి, ఆ బాబాని నడపాలి, అది బా బాబాకి డ్రైవింగ్ చేయాలి బాబాని, అది మెయిన్ తను పెట్టుకుంది. Drive drive Baba in the car. When she couldn't wake up inside, she was weeping as she had the cup of tea. అయ్యో బాబాకి ఇంత నిస్సహాయరాల్ని నేను, బాబాని Early Morning డ్రైవింగ్కి నేను అంత రెడీగా లేను, అంత నాకు చేతగానితనం అయిపోయింది అది అని తను అది పెట్టుకొని ఏడుస్తూ ఉంది అనమాట. ఆ టీ కప్పు పెట్టుకుని ఆలోచిస్తూ ఏడుస్తూ ఉంది. ఆ కన్నీళ్ళు అలా కారుతూ ఉన్నాయి చెక్కిళ్ళ మీద మీద టీలో కలిసిపోతూ ఉన్నాయన్నీ. అప్పుడే బాబా సరిగ్గా వచ్చారు, ఎలిజబెత్ని చూశారంట. ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళి ఏమైంది అని అడిగారంట. It's all right Baba dear, it's quite all right Baba dear, she said. What is it? I'm not crying. పర్వాలేదు బాబా, ఇది it's all right Baba, it's all right Baba అంటా ఉంటే బాబా ఏమైంది అని అడిగారంట. అడిగితే నేను ఏడవట్లేదు బాబా, నేను ఏడవ అంటే దొంగలాగా బయటపడిపోయింది అనమాట. నేను ఏడవట్లేదు బాబా, నేను ఏడవట్లేదు బాబా అన్నది. Baba didn't ask anymore. బాబా ఇంకేం అడగలేదు. తన పక్కన నుంచున్నారంట. నుంచుని ఎంబ్రేస్ చేసుకుని ఆ చెస్ట్ మీద తల ఉండేటట్టుగా ఎంబ్రేస్ చేసుకున్నాడంట. తన్ని చూశారు బాబా. చూసి ఆల్ఫబెట్ బోర్డు మీద రాశారంట. తను చదివిందంట. ఏంటి మణి మణి చెప్తున్నారు madam. You know Elizabeth, don't worry, those I love I take everything from them. Elizabeth worry అవ్వద్దు, నేను ఎవరినైతే ప్రేమిస్తానో వాళ్ళ దగ్గర నుంచి అన్నీ తీసుకుంటాను అన్నారంట బాబా. And then as he would, he suddenly made a very serious thing into a light thing. చాలా సీరియస్ విషయం ఏదైతే ఉందో దాన్ని బాబా చాలా లైట్గా చేస్తారు. And I gave them in turn blood pressure. నేను సీరియస్ విషయం ఉన్నది నేను లైట్గా తీసుకొని వాళ్ళకి బ్లడ్ ప్రెషర్ ఇస్తాను, హెడేక్స్ ఇస్తాను, హార్ట్ ఏక్స్ ఇస్తాను అని బాబా లిస్ట్ చెప్తూ పోతున్నారు. అట్లా అన్ని హారబుల్ థింగ్స్ ఇస్తాను నేను వాళ్ళకి, అన్నీ చాలా కష్టతరమైనవి ఇస్తానని చెప్తూ ఉన్నారు. Elizabeth laughed and he silently laughed and I laughed. Elizabeth నవ్వింది, సైలెంట్గా బాబా నవ్వారు, నేను నవ్వానని చెప్తున్నారు Mani. Hearing Mani tell this, Erich, who was also in the hall, would then describe to pilgrims what happened next over on the men's side. Men side ఏమైంది అనేది అప్పుడు ఈరిచ్ ఇవన్నీ విన్న తర్వాత ఈరిచ్ చెప్పడం మండలి హాల్లో మొదలుపెట్టాడు. సేమ్ మార్నింగ్ ఆయనకి ఈరిచ్కి గుర్తుంది ఏంటంటే బాబా తన్ని పిలిచి నెక్స్ట్ డే ఒక సిటీకి రీచ్ అయినప్పుడు Erich was to go to one of the shops and purchase a thermos flask. ఈరిచ్కి instructions ఏమి ఇచ్చారంటే బాబా, నెక్స్ట్ టైం మనము నెక్స్ట్ డే నెక్స్ట్ డే కాదు సారీ నెక్స్ట్ సిటీకి మనం రీచ్ అయినప్పుడు ఈరిచ్ షాప్కి వెళ్ళి ఒక థర్మస్ ఫ్లాస్క్ కొనాలి అనేటువంటిది బాబా దగ్గర నుంచి ఆయనకు వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్. ఈరిచ్కి ఎందుకు అన్నది అర్థం కాలేదు. ఎస్ అన్నాడు. అని బాబా అన్నంటే, remember that every morning when we start for our journey, గుర్తుపెట్టుకోండి మన జర్నీ ప్రతి మార్నింగ్ స్టార్ట్ అయినప్పుడు ఫ్లాస్క్ ఎలిజబెత్ కార్లో ఉండేటట్టు చూడండి, తన పక్కన టీ కానీ కాఫీ కానీ అందులో ఉండాలి, కిట్టి ఏది ఇస్తే అది. It is it is your duty to see that it's kept there. అది నువ్వు పెట్టాల్సింది నీ డ్యూటీ, అందులో కా కార్లో ఎలిజబెత్ ఉన్న కార్లో కానీ బస్సులో కానీ పెట్టవలసిన డ్యూటీ నీది అని ఈరిచ్కి చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు సిటీకి వెళ్ళినప్పుడు ఈరిచ్ ఒక థర్మస్ కొన్నాడు. కిట్టీని కలవడము, కిట్టీకి ఫ్లాస్క్ ఇవ్వడము, బాబా ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అన్నీ జరిగిపోయినాయి. ఈ లోపల ఎలిజబెత్ బయటకు వచ్చింది.
వచ్చి బాబా చెప్పారంటే, remember it's my order now Elizabeth, remember from tomorrow Eruch will put the flask full of tea or coffee. Elizabeth గుర్తుపెట్టుకో, ఇది నా ఆర్డర్స్, రేపటి నుంచి ఈరిచ్ నీకు కాఫీ కానీ టీ కానీ ఆ ఫ్లాస్క్లో ఇస్తాడు. ఏదే ఏదైనా సరే అది నీ పక్కన ఉంటుంది. కానీ నా ఆర్డర్ ఏంటంటే, నీకు ఎప్పుడైతే ఒక ఒక సిప్ తాగాలనిపిస్తుందో కాఫీ కానీ టీ కానీ, అది నువ్వు కారు స్టాప్ చేసి సైడ్లో తప్పకుండా తాగొచ్చు. Just stop the car, కొంచెం కారు ఆపితే చాలు. Have a SIP, ఒక సిప్ తాగు, కప్పు టీ, కప్లో ఉన్నటువంటి టీ కానీ లేదా ఇంకేమన్నా కావాలంటే నీ cup of tea or whatever you want, and then you again start on the journey. It's my order, remember that. అది నా ఆర్డర్, నువ్వు గుర్తుపెట్టుకోమని బాబా ఎలిజబెత్తో చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ డే అన్నీ రెడీ అయిపోయినాయి. ఎలిజబెత్కి ఒక ఫ్లాస్క్ ఇచ్చారు కార్లో పెట్టుకోమని. డ్రైవింగ్ మొదలుపెట్టింది car. Elizabeth driving the bus behind her. తను ఎలిజబెత్ ముందెళ్తా ఉంది, బస్సు వెనకొస్తూ ఉంది. ఒక గంట అయిన తర్వాత తన కారు ఆపింది. Then she opened the door to have a sip from the thermos. ఒక థర్మాస్ నుంచి ఒక సిప్ తాగడానికి ఫ్లాస్క్ నుంచి అది ఓపెన్ చేసింది. ఆ థర్మాస్ కింద పడిపోయి బయట విరిగిపోయింది. She didn't even get a sip. ఒక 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 సిప్ కూడా తనకి, ఒక గుక్క కూడా తనకి దొరకలేదు, అది ఇరిగిపోయింది. నెక్స్ట్ హాల్ట్లో బాబా ఈరిచ్ని ఇంకొక ఫ్లాస్క్ కొనమన్నారంట. మళ్ళీ అదే విషయం జరిగింది. Eruch recalls he must have brought three flasks. Erich గుర్తున్నంత వరకు ఇరిచ్ చెప్తున్నాడు, ఇదంతా ఇరిచ్ చెప్తున్నారు కదా మనకి. ఇరిచ్ అంటున్నాడు మూడు ఫ్లాస్క్లు కొన్నాను కూడా నాకు గుర్తున్నంత వరకు. కానీ ఆ మూడు ఫ్లాస్క్ల్లో కూడా తెరిచినప్పుడు ఒక గుక్క కూడా తను తాగలేకపోయింది, కాఫీ కానీ కాఫీ కానీ టీ కానీ అందులోంచి అన్నీ ఇరిగిపోయినాయి. ఇరిచి యాడ్ చేస్తున్నారు. బాబా తన గురించి చాలా శ్రద్ధ చూపించారు. But it was in her fate. తన రాతలో తన రాతలో కప్పు టీ కానీ కాఫీ కానీ కిట్టి ద్వారానే తనకి దక్కాలి, కిట్టీదే అని రెస్టింగ్ ప్లేస్లో అది తీసుకోవాలనింది. అందుకే అది తనకి తాగకుండా అయిపోయింది. మణి ఇంకా మధ్యలో వచ్చి మణి చెప్తున్నారు, it was Baba's way of working. అది బాబా విధి విధానం కూడా, బాబా వర్క్ చేసే విధానం. He didn't say no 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 you shouldn't have tea or coffee, just keep awake. Baba ఏం చెప్పలేదు, లేదు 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 నువ్వు మేలుకోవాలి, నువ్వు టీ కానీ కాఫీ కానీ తాగడానికి వీల్లేదు, నువ్వు అలా మేల్కొని ఉండాలని బాబా చెప్పలేదు. No no no, you must have tea or coffee. Baba ఏం చెప్పారు? నో నో అనే బదులు, నో నో నువ్వు తాగొద్దు అనే బదులు no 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 నువ్వు కాఫీ కానీ టీ కానీ తాగాలని చెప్పారు. And then the flask shattered. ఫ్లాస్క్లు విరిగిపోయినాయి. ఈ చివరికి ఏమైంది, ఎలిజబెత్ తనంతట తను ఏముందంటే, no Baba dear, I don't think it's necessary to have the flask, I feel quite okay, quite awake and I will manage. వద్దు బాబా, నాకు ఫ్లాస్క్ అదేమొద్దు, నేనే నిద్ర మేల్కొని ఉంటాను, నేను మేనేజ్ చేస్తానని చివరికి ఈ ఎలిజబెత్ అనేటట్లుగా చేశారు బాబా. Oh, is that so really? Oh well, that's good then, that's perfect. అప్పుడు బాబా అంటున్నారు, ఓ అవునా, నిజంగానా, అయితే సరే, ఇది ఇది మంచిది, ఓకే గుడ్, అది పర్ఫెక్ట్ అన్నారంటే బాబా. After Elizabeth was sent back from India for Baba's work in the United States, Elizabeth India నుంచి బాబా వర్క్ చేయడానికి యునైటెడ్ స్టేట్స్ అమెరికా వెళ్ళిపోయిన తర్వాత బాబా వాళ్ళందరినీ అంత ఎర్లీగా లేవడము అనేది మానిపించారు. మణి లాఫ్ లాఫ్డ్ మణి నవ్వుతూ అన్నారంట, once Elizabeth was not with us, there was no more getting up at these extremely early hours of the morning. ఒక్కసారి ఎలిజబెత్ వెళ్ళిపోయిన తర్వాత మాకెవరికి కూడా ఇంత ఎర్లీగా ఇంత తొందరగా లేచే పరిస్థితి ఇంకెప్పుడూ లేదు. So it was just for her. Oh yes, we used to laugh about it. ఓ తన గురించే ఇలా బాబా చేసినట్టున్నారు అని మేము అనుకుని అది నవ్వడం కూడా జరిగింది అని చెప్తున్నారు. ఇది మనము ఎలిజబెత్ మార్నింగ్ టార్చర్ గురించి మనము తెలుసుకున్న విషయం. ప్రతి చిన్న దాంట్లో బాబా మనకు ఒక మెసేజ్ ఇస్తారండి. ఆ మెసేజ్ మనం తప్పకుండా, అంటే ఇక్కడ ఎలిజబెత్ నా వల్ల కాదు, నేను చేయలేను బాబా అని అనకుండా, it's okay Baba, it's okay Baba, నేను ఏడవడం లేదంటుంది చూసారా, అక్కడ మనకి అర్థమైపోతుంది. అంటే అది భరించిందే తప్ప నేను లేవలేను, నేను రాలేను అన్నమాట అనలేదు అనలేదు ఎలిజబెత్ ఎప్పుడు. సో అది మనము తెలుసుకోవాల్సిన విషయం ఇక్కడ. అవతార్ మెహర్ బాబాకి.